సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆర్ఎం కార్యాలయం ముందు బైఠాయించారు సంగారెడ్డి పట్టణంలోని ఆర్టీసీ డిపో నలభై ఏళ్లుగా దుకాణాలు ఏర్పాటు చేసుకుని తమ జీవనోపాధిని కాదని నూతనంగా వేసిన షాపుల టెండర్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆర్టీసీ ఆర్ఎం కార్యాలయం ముందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు ఆర్ఎం ప్రభులత వినతిపత్రం తీసుకోవడానికి నిరాకరించడంతో ఆర్ఎం డోర్ కి వినతిపత్రం అతికించారు కాంగ్రెస్ నాయకులు ఈరోజు సంగారెడ్డి పట్టణంలో కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉన్న డిపో ఆర్టీసీ డిపో వెనుక భాగంలో కాంపౌండ్ వెనకాల గత నలభై సంవత్సరాల నుంచి అంటే డిపో రాకముందు పూర్వం కూడా డిపో రాకముందు డిపో వచ్చినాక అక్కడ చాలామంది నలభై నుంచి అరవై మంది వ్యాపారస్తులు చిన్న చిన్న డబ్బాలు పెట్టుకొని టీ బండి కూరగాయల బండి ఇట్లా రకరకాల వ్యాపారస్తులు వారి పుట్ట కోసమై జీవనం సాగిస్తున్న క్రమంలో ఈ మధ్య కాలంలో సంగారెడ్డి టాన్ సంబంధించిన డిపో మేనేజరు రీజనల్ మేనేజర్ గారు ఎండి సజ్జనార్ గారుల ఆదేశాల మేరకు వాళ్ళు మరి మేము వెళ్ళి కలిసడం జరిగింది టెండర్ల ప్రక్రియ సురు చేయడం జరిగింది ఈ టెండర్ల ప్రక్రియ టెండర్ పడకముందు కూడా వ్యాపారస్తులు వెయ్యి డిపో మేనేజర్ని కలిసి వాళ్ళు చెప్పడం జరిగింది అయ్యా ఈ డి మేమిక్కడ నలభై సంవత్సరాల నుంచి వ్యాపారం చేసుకుని బతుకుతున్నాము మేము ఇట్లా టెండర్లు వేస్తే ఎవరంటే వాళ్ళు వస్తారు సంగారెడ్డి వాళ్ళు కాకుండా పరిసర మెదక్లు కానీ జోపెటకేళ్లు కానీ రకరకాల వాళ్ళు వచ్చి టెండర్లో పాల్గొని మా పొట్ట మీద కొడతారు ద్వారా మా జాగాలు మాకే ఇవ్వమని చెప్పి డిపో మేనేజర్ వాళ్ళు ప్రాధాన్యపడ్డారు అయినా వాళ్ళ మాట వినకుండా డిపో మేనేజరు ఆర్ఎం కూడా వీళ్ళందరూ వ్యతిరేకంగా టెండర్లు వేశారు ఈ టెండర్లు వేసిన ప్రక్రియలో అలాట్మెంట్ చేసే పరిస్థితి వస్తుందని చెప్పి తెలిసింది కాబట్టి ఈ ఈ టెండర్ల ప్రక్రియను వ్యతిరేకిస్తూ వ్యాపారస్తులకు మద్దతుగా కేవలం ఆర్ఎంకు డిఎంకు వ్యతిరేకంగా ఈరోజు మేము రావడం జరిగింది ఆర్ఎంకు డిఎంకు సజనార్ ఎండి గారికి ఆదేశాలు ఇచ్చారు కాబట్టి వారికి వ్యతిరేకంగా ఈరోజు వ్యాపారస్తుల పక్షాన అక్కడ ఉన్న నలభై మంది దుకాణదారు కూడా వచ్చారు ఇందులో అందరు వాళ్ళు ఉన్నారు పండ్ల దుకాణ పోలు పువ్వుల దుకాణ పోలు కిరాణీ షాపు వాళ్ళు అలాగే ఫ్రూట్ మార్కెట్ వాళ్ళు అలాగే ఛాయ్ దుకాణ పోలి రకరకాల వ్యాపారస్తున్నారు కాబట్టి వాళ్ళ శ్రేయస్కూరమై వాళ్ళ యొక్క పొట్టలు కొడుతున్నారు కాబట్టి వాళ్ళ దుకాణం వాళ్ళకే ఇవ్వాలని చెప్పి ఆ టెండర్ ప్రక్రియను నిలిపివేయాలని చెప్పి నిలిపివేయడం కాదు అది క్యాన్సిల్ చేయాలని చెప్పి ఈరోజు మేము రావడం జరిగింది కాబట్టి కాబట్టి మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రావడం జరిగింది కావున ఈరోజు మేము వస్తే కూడా మా లెటర్ వచ్చి తీసుకోమంటే ఆర్ఎం గారు తీసుకుంటలేరు ఎంతసేపు గంట సేపు ఉండి ఈడ మేము నినాదాలు ఇచ్చినా కూడా రీజనల్ మేనేజర్ గారు రావటం లేదు గౌరవప్రదమైన పోస్టులో కూర్చొని వ్యతిరేకంగా మొండి వైఖరిగా ప్రదేశారు కాబట్టి వాళ్ళు రావటం లేదు కాబట్టి ఈ లెటర్ను వాళ్ళ ఆఫీస్కి అంటే గంపెట్టి అంటిబెట్టి తీసుకెళ్ వెళ్తున్నాం మరి ఈరోజు ఈ ఆర్టీసీ టెండర్ల ప్రక్రియ ఏదైతే జాగల విలంపాటు ఏది జరుపుతున్నారో దానికి వ్యతిరేకంగా ఈ వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తులు దాని మీదే ఆధారపడి వాళ్ళు అదే జీవనాధారంగా బతికే వాళ్లకు మద్దతుగా ఇవాళ మేము కాంగ్రెస్ మేము మా లెటర్ తీసుకొని ఇక్కడికి ఆర్ఎం గారిని కలవడానికి వచ్చినాము మేము ఇక్కడ గంటసేపు అయింది కూర్చొని కానీ ఆర్ఎం గారి మొండి వైఖరి అహంకారపూరితమైన వైఖరి ప్రదర్శిస్తూ మీ లెటర్ మేము తీసుకోము అంటే ఒక ప్రజా ప్రజలందరూ ఇంతమంది వాళ్ళ అవస్థలు చెప్పనీకే ఆర్ఎంను కలవడానికి వస్తే మరి తను వచ్చి తీసుకునే బాధ్యత లేదా ఆర్ఎం గారు కానీ మేము ప్రశ్నిస్తున్నాము ఇంత అహంకారం ఎందుకు ఈ అహంకారం మొండి వైఖరి వల్లనే వాళ్ళు టెండర్ల ప్రక్రియను ముందుకు తీసుకుపోతురు ఎట్టి పరిస్థితులల్లో ఈ టెండర్ల ప్రక్రియ జరగనీయము ఈ టెండర్ల ప్రక్రియ జరగదు వాళ్ళు అక్కడ ఎవరైతే చిరు వ్యాపారులు ఎవరైతే దాని మీద జీవనాధారం చేసుకొని బతుకుతుర్రు వాళ్ళకే షాపులు అలాట్ చేయాలి వాళ్ళకి అలాట్ చేసేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాము వాళ్ళకు మద్దతుగా ఉంటాము కానీ జిల్లా కలెక్టర్ గారు మరియు ఆర్టీకి ఆర్టీసీకి సంబంధించిన ఉన్నతాధికారులు ఈ రీజనల్ మేనేజర్ గారి చర్యలు తీసుకోవాలి ఇంత అహంకార పూరితమైన ఈ అహంకారం పనికిరాదు ఇది మంచి పద్ధతి కాదు ఇంతమంది ప్రజలు వస్తే కూడా కలవని ఆమె ఇక్కడ అనర్హరాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ నిరసనగా ఆమె డోర్కు మేము తెచ్చిన విన్నతి పత్రం అంటబెట్టేసి ఈ దీనికి సంబంధించిన కాయిదాలు పోతాము జిల్లా కలెక్టర్ గారు మిగతా ఉన్నతాధికారులు సందర్భం మీద ప్రత్యేక దృష్టి పెట్టి దీని మీద విచారణ చేపట్టాలని సందర్భంగా కోరుతున్నాం దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా